వైట్లా విల్లాలో ఇంకొక కొత్త బండి వచ్చింది. యాక్చువల్లీ బిల్డప్ నాది, దీనికి ఓనర్ నేను కాదు, ఎవరో చెప్పనా. ఇంతకీ బండి ఎలా ఉంది? కలర్ బాగుంది కదా, రెడ్ అండ్ బ్లాక్, చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ మన ఇంట్లో ఓలా bikes ఎలక్ట్రిక్వి 2 ఉన్నాయి, ఇది థర్డ్ bike. ఓనర్ నేను కాదు, ఓన్లీ బిల్డప్ నాది. ఇటు సైడ్ ఎలా ఉంది చూడండి, ఇటు సైడ్ ఎలా ఉంది చూడండి,
మొత్తం నేను bike తిప్పుతాను పాపం.
బాగుంది కదా. ఇప్పుడు ఓనర్ని పిలుద్దాం. జ్యోతిరా, ఇదిగోండి bike owner Jyothi.
Hi, thank you very much అక్క.
Congratulations Jyothi.
అక్కడ డిక్కీ ఓపెన్ చేసి స్వీట్ బాక్స్లోనే ఉంటాయి కదా.
స్వీట్ బాక్స్ ఏం తేలేదండి,
నువ్వు
కొత్త బండితో పాటు తేలేదా?
ఇంకా పూజ చేయించలేదు కదా, పూజ
ఇటు రాను.
అయ్యా
చేయించాక తీసుకుందామా.
ఏ డిక్కీయే, అసలు డిక్కీలో ఎన్ని సామాన్లు ఉన్నాయో తెలుసా?
హెల్మెట్
స్వీట్.
మామూలుగా ఎప్పుడు నేను కొన్న bike మీరు అడుగుతూ ఉంటారు కదా, అక్క ఫుల్ వీడియో చేయక అసలు electric bike ఎలా వాడాలి అని. నేను చేద్దాం చేద్దాం అనుకునే లోపల మన bike పాతగైపోయిందండి. ఇదిగోండి ఓలా S1 Pro, ఇది ఓలా 1X. ఇది మొత్తం ఆన్ రోడ్ ఎంత పడిందిరా?
1,20,000 పడింది.
1,20,000 పడిందంట. సో ఇలా రండి చూపిస్తాను. ఇది మనం ఛార్జింగ్ చేసుకోవడానికి పాయింట్ ఇలా ఇస్తాడనమాట. మొత్తం కంప్లీట్ సెట్ ఇది. ఇది ఎలా ఫిక్స్ చేయాలో ఇక్కడ చూపిస్తాను రండి. ఇలా వాల్కి పెట్టేసుకోవాలన్నమాట. దీనికి కంపల్సరీ స్టెప్లైజర్ ఉండాలి, ఎందుకంటే కరెంట్ అప్ అండ్ డౌన్ అయినప్పుడు ప్రాబ్లం అవుతుంది అని స్టెప్లైజర్ పెడతారు. సో ఈ పాయింట్ని ఇలా నాబ్ ఉంటుంది, దీంట్లో మనం ఫిక్స్ చేయాలి. చేసి ప్లగ్ వేయాలి. అలా ఛార్జింగ్ చూపిస్తూ ఉంటుంది అనమాట. 100% ఛార్జింగ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది, బట్ మనం ఎనీహౌ తీసేయాలి. మనకి 4 అవర్స్ పడుతుంది ఛార్జింగ్ అవ్వడానికి. చూపిస్తుంది అక్కడ టైం, టైం చెప్తుంది కదా, 3 o'clock వరకే అయిపోతుంది 100%. సో ఇలా ఉంటుంది. ఇందులోనే మనకి స్పీకర్ ఉంటుంది, బ్లూటూత్ పెట్టుకోవచ్చు.
అక్క ఆ స్పీకర్ అంటే నాకు బాగా ఏం గుర్తొస్తుందంటే, మనం చిన్నప్పుడు పల్లెటూరులో ట్రాక్టర్లో చాలామంది పాటలు అది అనిపిస్తుంది బాగా దీంట్లో. అది బాగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మామూలుగా.
కన్ను, ఇది ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది కన్ను నీకు ఆఫీస్ తీసుకెళ్ళడానికి?
S1 Pro 130 kilometers.
130 kilometres అంటే నిజంగా 130 వస్తుందా?
అంటే డిఫరెంట్ మోడ్స్ ఉన్నాయి, సో 120 దాకా ఈజీగా వస్తుంది.
120 వరకు ఈజీగా వస్తుందంట. మా హస్బెండ్ ఇది డ్రైవ్ చేస్తున్నాడు. యాక్చువల్లీ ఫస్ట్ వైట్ కలర్ ఒకటి ఉంది, నాకు ఇంకొక bike కావాలి, electric bike కొను అంటే కొన్నాడు నా కోసం. కానీ ఇది కొన్న తర్వాత ఆ బండి యశు వేసుకెళ్ళిపోయింది, ఇది మా ఆయన వేసుకెళ్తున్నా, నాకు బండి లేదు.
ఈ బండి నువ్వు వేసుకెళ్ళిపో ఇప్పుడు. ఇంకా
<laughs> జ్యోతి ఇప్పుడు ఇది మన దగ్గర
నువ్వు బండి ఎత్తుకుపోదాన్ని అన్ని కార్లే కావాలి, ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్ కూడా కావాలని అడుగుతున్నావు.
పేరు
మనం మాట్లాడుకుందాం కాను. దీనికి ఇది ఫ్రీ ఇచ్చాడా హెల్మెట్?
తెలియదు అక్క నాకు.
కంపల్సరీగా పెట్టుకోవాలి.
ఆయన పర్చేస్ చేశారు, నాకు తెలియదని.
750 రూపీస్ అంటండి ఇది ఓలా వాళ్ళదే. బట్ వాళ్ళ నేమ్ ఉన్నా కూడా మనమే డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి. ఇందులో మటుకి డిక్కీ స్పేస్ అయితే చాలా ఉంటుంది.
కానీ స్వీట్ బాక్స్ లేదు డిక్కీలో. అంటే కొత్త అట్లా కాదు, కొత్త bike.
ఒరేయ్ నువ్వు తేవచ్చు కదరా.
సరే bike ఇచ్చి మనం తెచ్చేస్తా.
డిక్కీ స్పేస్ అయితే చాలా ఉంటుంది. ఇందులో మనం హెల్మెట్ పెట్టుకోవచ్చు, ఇంకేమైనా థింగ్స్ కావాలి అన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ పెట్రోల్ ట్యాంక్ ఉండదు కాబట్టి ఇంత స్పేస్ ఉంటుంది. ఇందులో ఏమున్నాయి కను? ఇది ఒకటి Tool kit ఒకటి అండ్ మెడికల్ కిట్ ఒకటి ఇస్తాడు.
Tool kit.
జాగ్రత్తగా నడుపుకో జ్యోతి, యశ్ని మటుకు కాపీ చేయకు, చాలా ఫాస్ట్గా వెళ్తుంది.
Thank you అక్క.
అవును అక్క, యశ్ స్పీడ్గా వెళ్తుందంట.
సో ఇది డిక్కీ అనమాట. నెక్స్ట్ ఇగో ఇక్కడ ఉందండి ఛార్జింగ్ పెట్టుకోవడానికి పాయింట్. ఫస్ట్ కొన్నదే దానికైతే ఇది వెనకాల అది కూడా ఇచ్చాడు అనమాట, నాబ్ ఇచ్చాడు. ఇప్పుడు అది తీసేసి మళ్ళీ ఎక్స్ట్రా మనం పెట్టుకోవాలి. అది 350 రూపీస్ ఎంతో, లేకపోతే అప్పుడు ఛార్జర్ పాడవదు. అండ్ మన దానికి కీ లేదు, జస్ట్ బటనే. దీనికి కీ ఇచ్చాడు. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి జ్యోతి?
బ్లూ, అది అదే ఏమంటారు, అదేదో కలర్, సిల్వర్ షైన్ వచ్చి ఒకటి ఉంది, ప్యూర్ బ్లాక్ ఉంది, బ్లూ కలర్ ఉంది, ప్యూర్ రెడ్ ఉంది.
And black and red.
అదొక రకమైన బ్లూ అనమాట. ఇందులో ఈ బ్లూ వస్తుంది, ఇది ఒక బ్లూ కూడా ఉంది.
అవును. సో ఇప్పుడు ఒకసారి ఆన్ చేస్తే మనం ఇలా పట్టుకొని ఆన్ చేయాలి.
టోటల్ చాలా కలర్స్. బ్లూ ఉంది,
ఇది ఆన్లో ఉంది, 0 0 ఉంటే ఆన్లో ఉంది.
అక్క బ్యాటరీ కాదు,
పార్క్లో ఉంది.
పార్కింగ్ వేసుంటే పార్క్ ఉంటుంది.
సో ఇప్పుడు స్టాండ్ ఉంది కాబట్టి ఓకే, స్టాండ్ తీసేస్తే ఇటు రండి, ఇటు రాయేషు చూపిస్తుంది. సో ఇప్పుడు ఉన్న బ్యాటరీకి 45 కిలోమీటర్లు వస్తుందంట. బాగుంటుంది అసలు, పికప్ చాలా బాగుంటుంది. ఇందులో డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి, స్పోర్ట్స్లో ఉంటుంది, నార్మల్ ఉంటుంది, ఎకనామికల్ ఉంటుంది. అలా మనం పెట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. ఎక్కడైనా స్పీడ్ బ్రేకర్స్ అలా పెద్దగా ఉంటే కనుక మనం స్పోర్ట్స్ మోడ్లో పెట్టుకోవాలి. ఇది లెఫ్ట్ రైట్ ఇండికేషన్, హారన్. అమ్మో గట్టిగా ఉంది.
బ్రేకే అవసరం లేదు, డైరెక్ట్ స్లో అయిపోద్ది అది. స్పీడ్ బ్రేకర్ దగ్గర
స్లో అవ్వదు, మనమే చేసుకోవాలి. నీ డౌట్లు.
అంటే నువ్వే చెప్పావు అక్క.
ఇది దీనికి రివర్స్ కూడా ఉంటుంది. ఇంకో రివర్స్ ఓకేసి
మా బండికి కూడా ఉంటుంది రివర్స్, చిన్న స్కూటీ.
నార్మల్కి వచ్చింది. ఇప్పుడు రివర్స్ ఇలా వెళ్తుంది. తర్వాత ఇది నార్మల్. బాగుంది కదా, నాకు నచ్చింది. Black and red combination and గర్ల్స్కి చాలా బాగుంటుంది.
ఇది ఎవరి సెలక్షనో తెలుసా? మా అబ్బాయిది.
అబ్బో సూపర్ కదా. ఈరోజు ఇద్దరు గ్రీన్ గ్రీన్ వేసుకున్నారు.
సరేలేని ఎలా మ్యాచ్ అవుతామని.
జయాంశు కొత్త యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాడండి, హలో యూట్యూబ్ ఛానల్ అంట. వాడు నేను హలో అంటాను కదా, హలో అని ఒకటి పెట్టుకున్నాడు. తర్వాత జయాంశ్ వీడి పేరు, నా పేరు Swapna Vaitla కదా, హలో యూట్యూబ్ ఛానల్ జయాంశ్ వైట్ల అంట. జయాంశ్ వైట్ల.
అదేంటి ఇంటి పేరు కాపీ కొడతావు?
వైట్లా అంటే రీచ్ అవుతుందని. అమ్మ నార్మల్ వాడు కాదు వీడు. ఏం చెప్తావురా అంటే నిన్న ఒక వీడియో చేశాడు.
అరే మన ఛానల్ పేరు కూడా మార్చేరా.
హలో అందరికీ, hello welcome to YouTube channel. పొద్దున్నే నేను లెగ్సాను, బ్రేక్ఫాస్ట్ చేశాను, ఇంకే
గుడికి వెళ్ళామా? లేదు లేదు, పొద్దున్నే లేచి గోదావరికి వెళ్ళి స్నానం చేసి గుడికి వెళ్ళి వచ్చాము. ఇప్పుడు నైట్ అయిపోయింది, భోజనం చేసాం. ఇంకా చాలు చాలు చాలు, ఓకే బాయ్, గుడ్ మార్నింగ్. గుడి కాదా? మరేం చెప్పు, అటు చూసి చెప్పు అమ్మా.
సో ఇలా bike బయటికి తీస్తున్నా అనమాట. నువ్వు నడుపుకుంటూ వచ్చావా జ్యోతి? నువ్వే వెళ్ళి పికప్ చేసుకున్నావా bike ని?
ఆహా, యాక్చువల్గా ఇట్లా నడిపించుకుంటూ వచ్చింది ఆవిడ. పూజ చేయకుండా తోలకూడదంట ఆవిడ.
అలాగేం కాదు,
అవునా?
అక్కడి నుంచి నడిపించుకుంటూ వచ్చింది, నేను చూశాను.
లేదక్క,
నేను యశు ఈరోజు ఇంట్లోనే ఉన్నాము. వీరబాబు వచ్చాడు నా వెనకాల వెనకాల ఎందుకు తిరుగుతున్నాడు. ఈరోజు డేట్ 21 తిరుపతి.
తిప్పించుకుంటుంది, ఏం చేస్తాం అలాగా. అక్కడ లిఫ్ట్ ఇస్తారా?
సో ఇలా వద్దు అనమాట. మొత్తానికి బండి బయటికి తీసుకొచ్చాం. బాగుంది, లేడీస్కి అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. జ్యోతి దగ్గర ఆల్రెడీ ఇంకొక electric bike, అదేం కంపెనీ జ్యోతి?
అది చేత తమ్ముడు వాళ్ళది.
చేతక్. ఓకే. సో ఇప్పుడు ఈ bike మన ఇంట్లోనే ఉంటుంది అనమాట. యశ్ ఒకటి వేసుకుపోయినా, మా ఆయన ఒకటి వేసుకుపోయినా.
నాదే అని చెప్పు, ఎందుకు మన ఇంట్లో ఉంటుందని చెప్పడం?
అట్లా ఎట్లా చెప్తా,
నువ్వే వేసుకెళ్తా ఉంటావు చెప్పింది ఇందాక.
ఇది నాదే అని చెప్పాను అనుకో, మా ఆయన విన్నాడు అనుకో, నెక్స్ట్ నాకు ఎలక్ట్రిక్ కార్ కొనియాడు.
అమ్మ ఎందుకు వచ్చింది
అట్లా ఫిక్స్, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయండి. సో ఇట్లా మొత్తానికి ఈరోజు bike కొన్నాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను చెప్తా.
అంటున్నా. మామూలుగా ఎవరైనా తుడుస్తాం మామూలుగా వారానికి 2 సార్లు.
రోజు అయ్యా బావ బండి తుడవని అసలు ఎక్కడ్రా, అందరు నీలానే ఉంటారా?
నేను నీ కోసం ఒక్కరి కోసం మాట్లాడుతున్నా, ఎవరి కోసం మాట్లాడను.
నేనెందుకు తుడుస్తా కదా యశ్.
నేను ఎవరిని హైప్ చేయను, ఎవరి గురించి మాట్లాడను.
సో నేను అందరికీ జాబ్లు ఇస్తా.
ఓకే,
సందీప్ వస్తాడు పొద్దునే వచ్చి కారు తుడుస్తాడు, నా bike తుడుస్తాడు.
నా ఉద్దేశం నీ కోసం అంటే ఆ నీ కోసం అని కాదులే. మామూలుగా వర్క్ ఇప్పుడు మామూలుగా
నువ్వు తుడవాడు కదరా బండి అసలు, lazy fellow.
వాడు అసలుగా తొడవడు, వాడు అయ్యమై.
In case Sandeep రాకపోయినా, కారు తుడవకపోయినా, బండి తుడవకపోయినా నేను యశ్ కంపల్సరీ తుడుచుకునే బండి ఎక్కుతాం. ఎందుకంటే మనల్ని కాపాడుతుంది, మనల్ని తీసుకెళ్తుంది. సో వారానికి 2 సార్లు ఖచ్చితంగా కడగండి, బండిని నీట్గా మెయింటైన్ చేయండి. అండ్ సర్వీస్కి కరెక్ట్ ఆన్ టైం ఇస్తే bikes అయినా కార్స్ అయినా మంచిగా వస్తాయి అన్నమాట. అసలు మా bike కారు పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది ఎనీ టైం చూసుకుంటే. ఇది మంచి పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళి, మా కాలనీలో ఎవ్వరు సైకిల్ కొన్నా, బండి కొన్నా, కారు కొన్నా ఖచ్చితంగా పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళాలి, పూజ చేసుకొని రావాలన్నమాట. సో మీరు కూడా అందరికీ జ్యోతికి కంగ్రాచులేషన్స్ చెప్పేయండి. Thank you. మీ ఇంట్లో కూడా బండి కొంటే పిలవండి, నేను వచ్చి రివ్యూ ఇస్తాను. బాయ్. కొత్త bike. Tick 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 tick. అమ్మో ఈ వీడియో చూసి బండి నడుపుతున్నావు హెల్మెట్ పెట్టుకోలేదని అనకండి. జస్ట్ అక్కడ నుండి ఇక్కడ వరకే తీసుకొచ్చా, బయటికి వెళ్తే కంపల్సరీ పెట్టుకుంటా.